మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
Hi, hello, నమస్తే, welcome to Magna T V. నేను మీ అనుష. ఒక ఎమోషనల్ యాక్షన్ థ్రిల్లర్, నిజంగా ఒక సోషల్ మెసేజ్ తోటి the hundred movie అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో ఆర్కే నాయుడు గారు మొగల్ రేకుల హీరో తోటి చాలా ఫేమస్ అయ్యారు. ప్రజలందరి గుండెల్లో ఆయన నిలిచిపోయారు. ఇప్పటికీ కూడా ఆర్కే నాయుడు అంటేనే తెలుస్తూ ఉంటుంది. సాగర్ గారి హీరోగా, అలాగే మిషా అండ్ ధన్య బాలకృష్ణన్ మంచి లీడ్ కాంబినేషన్స్లో తీసిన movie the director and writer Raghav Omkar Sasidhar గారు ఉన్నారు మన స్టూడియోలో. మాట్లాడేద్దాం మరి డైరెక్టర్ గారితో. హలో సార్, నమస్తే.
హలో అండి, నమస్తే అండి.
వెరీ నైస్ మూవీ అండి, చాలా బాగా వెళ్తుంది, సక్సెస్ఫుల్గా హౌస్ఫుల్స్ కూడా అవుతున్నాయి థియేటర్స్ అన్ని.
Thank you, thank you, thank you.
Coming to అసలు ఈ మూవీ, ఈ స్టోరీ లైన్ ఆలోచన మీకు ఎలా వచ్చింది? అసలు ఇంత ఎమోషనల్ యాక్షన్ థ్రిల్లింగ్ చేయాలి, ఒక అది కూడా మళ్ళీ ఒక ఉమెన్ ఓరియంటెడ్గా ఒక సోషల్ మెసేజ్ ఇవ్వాలి, ఈ లైన్ ఎట్లా తీసుకున్నారు మీరు?
అంటే యాక్చువల్ నేను ఏ కథ చేసినా కానీ ఏదైనా మనకి సాధ్యమైనంత వరకు మంచి చెప్పకపోయినా పర్వాలేదు కానీ చెడు చెప్పకూడదు అనే ఒక కాన్సెప్ట్ నేను నమ్ముతాను. సో ఆ విధంగా కొంచెం మనకేమైనా సొసైటీకి ఉపయోగపడే సబ్జెక్ట్స్ ఏమైనా చేయాలి అనుకున్నప్పుడు ఇది ఈ పాయింట్ పైన రీసెర్చ్ చేస్తున్నాను. అంటే ఉమెన్ ఛాలెంజ్ ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ అంటే అది ఎలా ఉందంటే పరిస్థితి ఇప్పటికీ కూడా అది అంతం కాని పరిస్థితిలో తయారైపోయింది కొన్ని ఉమెన్ ఫేస్ చేసే ఛాలెంజెస్. సో దానికి సొల్యూషన్ ఏదైతే బాగుంటుంది అని అనుకున్నప్పుడు నాకు హండ్రెడ్ అయితే ఇలా అయితే బాగుంటుంది అనిపించింది. దాని ప్రకారంగా ధైర్యంగా ఉండాలి అమ్మాయిలు అనే ఉద్దేశంతో అది ఏ విధంగా జరుగుతున్నాయి అని ఒక కొత్త ఇష్యూ అని ఒక కొత్త వేరే ప్లేస్లో కొత్త ఇష్యూని ఎలాగా అడ్రస్ చేయాలనే ఉద్దేశంతో నేను చూస్తున్న టైంలో అప్పుడు ఈ పాయింట్ మీద రీసెర్చ్ చేస్తూ కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్ని వాళ్ళని కలవడం, అంటే మా ఫ్యామిలీలో కూడా ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు.
అడ్రస్ చేయాలి.
సో వాళ్ళతోటి ఇది ఇంటరాక్ట్ అయ్యి ఈ సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేస్తున్న టైంలో సాగర్ గారు నాకు కాల్ చేశారు. చేసి ఒకసారి ఆఫీస్కి వస్తారా అని అన్నారు. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ లైన్ చెప్పలేదు.
అంటే లైన్ చెప్పిన తర్వాత ఓకే ఓకే
ఆయనకి నాకు ముందు నుంచి పరిచయం ఉంది. సో పరిచయం ఉంది. అక్కడ రమ్మంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అప్పుడు ఏదైనా మంచి సబ్జెక్ట్ ఉంటే చెప్పండి చేద్దాం సినిమా అన్నారు. అప్పుడు నేను ఈ పాయింట్ మీద రీసెర్చ్ చేస్తున్నాను కానీ చాలా బాగుంది ఇది, అయితే నా దగ్గర ఒక పోలీస్ ఆఫీసర్ రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ ఒకటి ఉంది, అది దీన్ని ఏమన్నా బ్లెండ్ చేయొచ్చా అన్నారు.
ఓకే
చేయొచ్చు అంటే ఆల్రెడీ అది కూడా నేను పోలీస్ బ్యాక్డ్రాప్లో అనుకుంటున్నాను. సో దాని నుంచి తీసుకుని అది ఇన్కార్పొరేట్ చేసే పాయింట్ని ఈ ఇష్యూని దాంట్లో బ్లెండ్ చేయడం జరిగింది.
ఓ
చేసిన తర్వాత టోటల్గా అప్పుడు కంప్లీట్గా అయింది. వెంటనే ఇమీడియట్గానే సెట్స్ మీదకి వెళ్ళిపోయాం, స్టార్ట్ అయిపోయింది. అలా
సో ఈ స్క్రిప్ట్ రాయడానికి మీకు ఎంత టైం పట్టింది సార్?
ఈ స్క్రిప్ట్ వన్స్ ఇద్దరిది ఓకే అనుకున్నాక నాకు వన్ మంత్ పట్టింది. అంటే వన్ వన్ మంత్ అంటే నాకు యాక్చువల్గా నాకు ఆల్రెడీ ఉన్న ఐడియాని అది దానిలో ఇన్కార్పొరేట్ చేయడానికి నాకు వన్ మంత్ పట్టింది, దాన్ని ప్రాపర్గా సెట్ చేయడానికి.
ఓకే, అంటే తన ఐడియాస్ మీ ఐడియాస్ రెండు క్లబ్ చేశారు కాబట్టి. ఓ గ్రేట్.
అంటే ఇంట్లో డైలాగ్ పార్ట్ అంతా కంప్లీట్, అంటే ఇంక ఎప్పటికప్పుడు అన్ని చేసుకున్నాను.
ఓకే, సో సాగర్ గారికి మీకు పరిచయం ఎలాగా?
నాకు ఆయనకి కామన్ ఫ్రెండ్ రవివర్మ అని ఉన్నారు. ఆయన దాంట్లో మొగల్ రేకులో సెల్వస్వామి క్యారెక్టర్ ప్లే చేశారు. ఆయన నాకు ఎప్పటి నుంచో చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట. సో ఆయన నాకు జస్ట్ ఆల్మోస్ట్ లైక్ బ్రదర్. ఆయన నాకేంటంటే ఒకసారి లొకేషన్కి రమ్మని చెప్పి కాల్ చేశారు సరదాగా మొగల్ రేకులు షూటింగ్ జరుగుతున్నప్పుడు. అప్పుడు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత సాగర్ గారిని పరిచయం చేశారు. అలా మా ఇద్దరు పరిచయం ట్రావెల్ అవుతూ వచ్చింది.
ఓకే.
అయితే నా నేను చాలా ఇండిపెండెంట్ ఫిల్మ్స్ చేశాను దీనికంటే ముందు. ఆ ఇండిపెండెంట్ ఫిల్మ్స్ చేసినప్పుడు ఆయన గెస్ట్గా వస్తూ ఉండేవారు, సాగర్ గారు వస్తూ ఉండేవారు.
ఓ
సరే అప్పటి నుంచి అనుకుంటూ ఉన్నారు ప్రివ్యూస్ ప్లస్ అంటే అప్పుడు దాని ప్రతిదానికి ఈవెంట్స్ ఉన్నాయి నావి.
ఒక ప్రివ్యూలో.
అది దానికి వచ్చేవారు, గెస్ట్గా వచ్చేవారు. అప్పుడు కూడా ఆయన ఎప్పుడే మంచి సినిమా చేద్దాం అని చెప్పి అంటుండేవారు. బట్ అప్పుడు అనుకోలేదు, కుదరలేదు మాకు. తర్వాత అనుకోకుండా ఇది కుదిరింది. అదే
ఓకే, నైస్ నైస్. సో ఎన్నాళ్ళ నుంచో పరిచయం కాస్త ఫైనల్గా మీ ఇద్దరు ఒక స్టాండ్ తీసుకొని మూవీ చేయడం జరిగింది.
అవును అవును అవును.
సో హీరోయిన్స్ విషయంలో లీడ్ క్యారెక్టర్స్ ధన్య బాలకృష్ణ గారు, yeah she is well known actor అనమాట. సో అలాగే మిషా, వీళ్ళిద్దరిని తీసుకోవడానికి రీజన్ ఏంటి?
అంటే లీడ్ వచ్చి యాక్చువల్ మెయిన్ వచ్చి మిషా నారంగ్, ధన్య గారు సపోర్ట్ సపోర్ట్ చేశారు. సో మిషా నారంగ్ వచ్చి తెల్లవారితే గురువారం సినిమాలో ఆమె చేసింది. ఆ పర్ఫార్మెన్స్ చేసి బాగుంది అనిపించింది. తను ఈ క్యారెక్టర్కే తను యాప్ట్ అని చెప్పి అనిపించి అప్పుడు తనని అడగడం జరిగింది. తర్వాత ఆడిషన్ చేసుకుని తీసాను.
ఓకే.
తర్వాత నేను ఏదైతే పర్టికులర్ కొన్ని సీన్స్ అయితే ఏదైతే పర్ఫామ్ చేస్తే అది కరెక్ట్గా స్క్రీన్ మీద అవసరం అని అనుకున్నాను, ఇది బాగా రావాలి అని, ఆ అమ్మాయి ఎంతవరకు పర్ఫామ్ చేయగలుగుతుంది తనతోటి ఆ డైలాగ్స్ ఇచ్చి మొత్తం తెలుగులోనే ప్రాక్టీస్ చేయించి, ఎక్కడ కూడా ఎలాంటి హిందీ ఏమీ లేదు, దానికి తర్వాత డబ్బింగ్ చెప్పడానికి కాన్సెప్ట్ కాకుండా మొత్తం నేర్చుకుని చెప్పమంటే ఆయన కష్టపడి పాపం విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మొత్తం అన్ని చదువు, అది కూడా అన్ని సింగిల్ షార్ట్స్ అనమాట.
ఓకే. ఓ నైస్.
సింగిల్ షార్ట్స్లోనే చెప్ప షార్ట్స్ అవన్నీ ఎమోషన్ క్యారీ చేయడం కోసం. సో అలాగే ప్రాక్టీస్ చేసి అమ్మాయి బాగా చెప్పారు.
Okay.
అప్పుడు ఆడిషన్ తను సెలెక్ట్ అయింది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మెయిన్గా సెలెక్ట్ చేయడం జరిగింది ఫైనల్లీ.
సో ప్రొడ్యూసర్ గారు మీకు ఎలా సపోర్ట్ చేశారు రమేష్ గారు?
రమేష్ గారు సపోర్ట్ బాగుందండి. అంటే అది సాగర్ గారు ఎప్పుడైతే ప్రాజెక్ట్ ఓకే అనుకున్నారో రమేష్ గారు అండ్ వెంకీ గారు అండ్ తారక్ గారు వీళ్ళంతా సాగర్ గారు ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళు ఇమీడియట్గా ఈ ప్రాజెక్ట్ చేద్దాము, ఇలాంటిది ఇప్పుడు ఈ సొసైటీకి అవసరం, ఇలాంటి సబ్జెక్ట్, సో దీన్ని మెటీరియలైజ్ చేద్దాం అని చెప్పి ఇమీడియట్గా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి ఇలాంటి సబ్జెక్ట్ అంటే ఒక బోల్డ్ సబ్జెక్ట్ని, అంటే బోల్డ్ ఇన్ సెన్స్ వేరే సెన్స్ కాదు, ధైర్యంగా ఒక ఇష్యూ గురించి మనం చెప్పగలుగుతున్నాం కాబట్టి దీన్ని ఏదో కమర్షియల్గా ఏదో చేసేద్దాం, దీంట్లో అది పెడదాం ఇది పెడదాం అని కాకుండా దీన్ని యాజ్ it is ఈ సబ్జెక్ట్ అందరికీ రీచ్ అయ్యే విధంగా చెప్పండి.
అవును. ఎస్.
అంటే ఏదో మనం ఒక ఆర్ట్ ఫిల్మ్లో తీసేయచ్చు. అంటే నాకు ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, నాకేంటి ఆర్ట్ నేను ఆర్ట్ ఫిల్మ్ కాదు, నేను తీసిన ఇండిపెండెంట్ ఫిల్మ్స్ అన్ని కూడా కమర్షియల్ వేలోనే తీసాను. దానికి two hundred plus international awards and six Nandi awards వచ్చాయి. అది ఏది తీసినా నేను కొంచెం ఎక్కువ రీచబిలిటీ ఉండేలాగే ప్లాన్ చేస్తాను, కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటాయి దాంట్లో.
ఓ
సో అలాగే దీంట్లో కూడా పెట్టి ఒక ప్యూర్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ లాగా వెళ్ళలేదు నేను, ఎందుకంటే దీంట్లో ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఎమోషన్స్ ఉంటాయి, ఒక పెయిన్ ఉంటుంది, ఒక సెలబ్రేషన్ ఉంటుంది, అలాగే హీరో హీరోయిజం ఉంటుంది. అండ్ ఎందుకంటే అతను ఐపీఎస్ ఆఫీసర్, రియల్ లైఫ్లో ఆయన ఎలా ఉన్నాడో అలా ఉంటాడు దీంట్లో.
ఓకే.
సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాంట్లో ఏ విధంగా అయితే కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండాలో అలాగే పెట్టి దాన్ని తీసాను. జస్ట్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ అంటే ఏదో ఒక సాంగ్స్ లేకుండా, ఫైట్స్ లేకుండా అలా నెమ్మదిగా వెళ్తుంటుంది. అది ఒక ఇన్వెస్ట్ ఓన్ ఇన్వెస్టిగేషన్ మీద వెళ్తుంది, అలా కాదు ఇది. సో అలా ప్లాన్ చేయడం జరిగింది. అది ప్రొడ్యూసర్స్ ఫుల్గా సపోర్ట్ చేయడం, ఇలాంటి సబ్జెక్ట్ అవసరం అని చెప్పి వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా దీన్ని చేశారు.
ఓకే. రాఘవ్ గారు షూట్ స్కెడ్యూల్ టైంలో ఇబ్బంది పడిన సిచ్యువేషన్స్ అంటే ఎవరితో ఎక్కువ ఉన్నాయి?
ఇబ్బంది పడడం అంటే జనరల్గా ఏమైనా ప్రాక్టికల్గా కొన్ని ఏమైనా ఇష్యూస్ వస్తే ఇబ్బంది పడడమే తప్ప పర్టికులర్ పర్లానా పర్సన్ వల్ల ఇబ్బంది పడడం అనేది జరగలేదు పెద్దగా. అంటే మనంతా టోటల్గా అసలు మొత్తం టోటల్ వర్కే మొత్తం మార్నింగ్ షూటింగ్ మొత్తం ఫిఫ్టీ త్రీ డేస్ పట్టింది.
ఎన్ని డేస్ పట్టిందండి తీయడానికి? Fifty three days at a stretch.
fifty
మధ్యలో ఎన్ని స్కెడ్యూల్స్ లాగా పెట్టుకున్నారు?
అండ్ మధ్యలో ఒక ఒక్క స్కెడ్యూల్ మాత్రం చిన్న గ్యాప్ తీసుకున్నాం.
ఓకే.
లాస్ట్ది ఒక ఫోర్ ఫైవ్ డేస్ షూట్, అది అది మాత్రం గ్యాప్ తీసుకుని after one month one and half month తర్వాత షూట్ చేసాం అది.
ఓకే.
దాని తర్వాత అన్నీ కలిపి ఫిఫ్టీ త్రీ డేస్ ఉంది.
ఓకే. ఆ ఇన్వెస్టిగేషన్ పార్ట్ అంతా షూటింగ్ అంతా ఎక్కడ జరిగింది?
ఇక్కడ హైదరాబాద్లో జరిగింది, అంతా రామానాయుడు స్టూడియోస్లో చేసాం.
ఓకే.
అదే
నైస్. సో రాఘవ్ గారికి మెయిన్ స్ట్రెంగ్త్ అంటే థ్రిల్లర్ అనే చెప్పుకోవాలా? ఈ జోనరే ఉంటుందా, లేకపోతే ఇంకే జోనర్స్ మీకు బాగా స్ట్రెంగ్త్ అని చెప్పుకోవచ్చు?
అదే ఇందాక మీకు క్లియర్గా అదే చెప్పాను, ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ అని కాదు ఇది, అన్ని ఎమోషన్స్ ఉంటాయని. నాది మెయిన్, నా స్ట్రాంగ్ వచ్చి emotions, human emotions and human values and relations అన్నీ కూడా ప్రాపర్గా ఉండాలి అనేది నేను చూసుకుంటాను. ఎందుకంటే హ్యూమన్ ఎమోషన్స్ అనేది మనిషి భూమి మీద ప్రాపర్గా ఉన్నంతకాలం ఎప్పటికీ ఉండిపోతాయి. సో దాన్ని మనం నేను స్ట్రాంగ్గా నమ్మేది అది.
ఓకే. నైస్.
అది సో అందుకని నేను దాని మీద వెళ్తాను తప్ప చెప్పే ప్రయత్నంలో ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్లా ఆ జానర్ తీసుకుని నా చెప్పచ్చేమో అంతే తప్ప అదే ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లరే నాది స్ట్రాంగ్ అని కాదు. అంటే అదే అన్ని జానర్స్ నేను డీల్ చేయగలను.
ఓకే.
ఆ డీల్ చేసే విధానం ఏంటంటే ఆ కథకి దీనికి ఈ ప్రాసెస్, పోలీస్ డిపార్ట్మెంట్, ఒక క్రైమ్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇన్వెస్టిగేషన్ అనేది ఆబ్వియస్గా ఉంటుంది. ఆ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ తీసుకున్నాం, దాంతోపాటు ఒక ఫ్యామిలీ, ఫ్యామిలీలో ఒక సెలబ్రేషన్ ఉంటుంది, ఏదైనా అంటే పెయిన్ ఉంటుంది, ఎమోషన్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటే అతనిలో ఉన్న హీరోయిజం ఉంటుంది, అతను చేసే ఏదైనా మంచి పని, అతను పాజిటివ్ మైండ్ సెట్ ఉన్న పోలీస్ ఆఫీసర్ కాబట్టి అతను వెళ్ళే ట్రాక్, అవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. సో ఇవన్నీ కూడా కమర్షియల్ ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయి దీంట్లో.
ఓకే.
సో అలాగా ఇంకొక జానర్ తీసుకున్నాను అనుకోండి, దాంట్లో కూడా సేమ్ అలాగే ఉంటుంది.
రాఘవ్ గారు నిజంగా ఆర్కే నాయుడు గారు సాగర్ అంటేనే ఒక లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఎప్పుడైతే మొగల్ రేకుల నుంచి ఆయన I can say that తన లెగసీ అట్లా యాటిట్యూడ్, గుడ్ యాటిట్యూడ్. యాటిట్యూడ్ అంటే మళ్ళీ ఏదో నెగిటివ్ కైండ్ కాదు, ఆయన వే బిహేవియర్ కావచ్చు, యాటిట్యూడ్ అనేది సేమ్ అట్లనే ఉంటుంది.
అదే
అండ్ ఎస్పెషల్లీ దీంట్లో కూడా మళ్ళీ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ కాబట్టి మళ్ళీ క్యారీ అవుతుంది. ఎస్పెషల్లీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది. అండ్ మోర్ ఓవర్ మెట్రోలో కూడా మంచి ప్రమోషన్స్ చేసినారు.
అవును,
మరి సార్ తోటి ఎప్పుడు మళ్ళీ ఇంటర్వ్యూ ప్లాన్ చేసుకోవచ్చు మనం?
అది డిఫరెంట్గా అంటే ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా అప్రోచ్ అయితే డిఫరెంట్ అయినప్పుడు వీలంటే అప్పుడు చేస్తారు.
ఓకే.
ప్రమోషన్స్ అయితే బాగా చేస్తున్నారు. అంటే హీరో కూడా దానికోసం ఇప్పుడు టూర్లో ఉన్నారు. సో అన్ని ఊర్లు వెళ్ళి అక్కడ అంతా కూడా అన్ని థియేటర్స్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా అందరూ కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది.
రెస్పాన్స్ ఎలా ఉంది ఆంధ్రాలో?
చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే ఇక్కడే ఆంధ్ర తెలంగాణ మొత్తం ఎక్కడైతే మన ఆడియన్స్ వచ్చి చూస్తున్నారో వాళ్ళంతా కూడా సినిమా గురించి చాలా పాజిటివ్గా నాకు ఇప్పటికీ ఫోన్స్ చేస్తున్నారు. అసలు ఏంటంటే ఇలాంటి సినిమా అవసరం, ఇలాంటి ఆ విషయాన్ని అందరికి తెలియాలి. మెయిన్ మెయిన్ ముఖ్యంగా ఉమెన్ బాగా కనెక్ట్ అయిపోయారు. అంటే దీంట్లో ఏంటంటే అమ్మాయిలకి దీంట్లో త్రీ లే అంటే ఒక త్రీ టైప్స్ ఆఫ్ ఇది తీసుకున్నాను ఎమోషన్స్లో.
హ్మ్.
అమ్మాయిల్లో ఒకళ్ళు సమస్యకి భయపడి సూసైడ్ చేసుకున్నాడు ఒకరైతే, ఒకరు వచ్చి సమస్య వచ్చినప్పుడు దాన్ని హ్యాండిల్ చేయలేక ఏం చేయాలో తెలియని పరిస్థితి కన్ఫ్యూజన్లో ఉన్న ఒకరు, ఒకరు సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కొన్నాడు. అది మనకు అర్థం అవుతుంది సినిమా చూసినప్పుడు, ఆ క్యారెక్టర్స్ని చూసినప్పుడు. అది తర్వాత ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందంటే ప్రతి ఇంట్లో విక్రాంత్ లాంటి అబ్బాయి ఉండాలి అని.
హ్మ్.
అది ఏంటి విక్రాంత్ లాంటి అబ్బాయి ఉండాలి అంటే అర్థం, అలాంటి మైండ్ సెట్ ఉన్న అబ్బాయి, అలాంటి మైండ్ సెట్ ఉన్న అబ్బాయి ఉన్నప్పుడు ఏ అమ్మాయికి ప్రాబ్లం ఉండదు అని.
ఎస్. హ్మ్.
సో అంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది అది ఆడియన్స్ నుంచి.
గ్రేట్. సో మీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏంటండి?
ఇంకా టూ ప్రాజెక్ట్స్ అనుకున్నానండి, ఏది ముందు మెటీరియలైజ్ అవుతుంది అన్నది ఇంకా డిసైడ్ అవ్వాలి.
ఓకే. నెక్స్ట్ మంచి సినిమా కమర్షియల్ ఆస్పెక్ట్లో కూడా మీరు చాలా స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి ఎవరితో చెయ్యాలి అంటే ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంటుంది కదా, పలానా బిగ్ హీరోతో చేయాలి అని చెప్పేసి, వాళ్ళెవరు?
అవునవును అవును. అంటే పెద్ద హీరోలు చిన్న హీరోలు అని కాదు, ఏ మనకి ప్రతి ఈ అప్కమింగ్ దగ్గర నుంచి పెద్ద హీరో వరకు వాళ్ళందరి దగ్గర సంబంధించి స్టోరీస్ అనేవి నా దగ్గర ఉన్నాయి.
ఓకే.
ప్రాక్టికల్గా చెప్పాలంటే ఏది ముందు ఎవరిది ఎవరు ఓకే చేస్తే వాళ్ళతో వెళ్ళిపోతాయి అంతే, అవైలబుల్ అంటే వాళ్ళతో వెళ్ళిపోతాం అంతే.
వాళ్ళు అంటే ఎవరి డేట్స్ తొందరగా ఇస్తే వాళ్ళు. ఓకే.
అంటే వాళ్ళకి తగ్గ స్టోరీ మన దగ్గర ఉంది కాబట్టి ఆల్మోస్ట్ కొంతమంది హీరోస్ అయితే బాగుంటుందని అనుకుంటాం కదా జనరల్గా, అంటే ఇమీడియట్గా ఇప్పుడు చేసేవాళ్ళు ఎవరైతే వీలుగా ఉన్నారో దాన్ని బట్టి వెళ్ళిపోతాం.
అవునవును. ఇప్పటివరకు మీరు రాసుకున్న రైటింగ్స్లో the best story ఇంకా చాలా ఉన్నాయి కదా మీ దాంట్లో, విష్ లిస్ట్లో పెట్టుకున్నారు కదా, దాంట్లో the best ఇది ఉంది, ఇది నేను వాళ్ళతో చెయ్యాలి అని పెట్టుకున్నాను అని మీ మైండ్ సెట్లో ఉంటుంది కదా.
అవును. అంటే నేను ప్రతి స్టోరీ బెస్ట్ ఫీల్ అవుతానండి, ఎందుకంటే ఇది సెకండ్ ప్రయారిటీస్
అంటే ఇప్పటి వరకు తీయండి మన ఇండస్ట్రీలో ఇది కొంచెం యూనిక్ కాన్సెప్ట్, ఇది ఇట్లాంటి సినిమాలు రావాలి.
నా దగ్గర ఉన్న ఇప్పుడు నా దగ్గర టెన్ స్టోరీస్ ఉన్నాయి, టెన్ స్టోరీస్ యూనిక్ కాన్సెప్ట్స్, ఏది కూడా ఇప్పటివరకు ఇండస్ట్రీలో రిపీటెడ్ ఆల్రెడీ ఆ ఎమోషన్ చెప్పింది లేదు. ఏమో పొరపాటున ఎవరికైనా సేమ్ థాట్ రావచ్చు, తీయచ్చేమో తర్వాత ఫ్యూచర్లో తెలియదు, నేను తీసేలోపు రావచ్చేమో, కానీ ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు అయితే ఈ ఆ పాయింట్స్ ఎవరు టచ్ చేయలేదు. సో ఇప్పటి వరకు ఉన్న ఒకవేళ ఇంకోళ్ళు ఎవరైనా టచ్ చేసేస్తే నేను అది పక్కన పెడతాను ఆ స్టోరీ అంతే.
ఓకే. <chuckles> సో నేను ముగ్గురు యాక్టర్స్ గురించి చెప్తాను మన మూవీ గురించి. సాగర్ గారు, అలాగే Misha and Dhanya Balakrishnana. Who is your favourite one? Only ఒక్కళ్ళే చెప్పాలి.
అంటే మిషా ధన్య అది సెపరేట్ సెక్షన్, నేను వాళ్ళు చేయాల్సిన రోల్స్ వాళ్ళు పర్ఫెక్ట్గా చేశారు.
ఓకే.
సాగర్ గారు నాకు అలా ఆబ్వియస్గా ఆపర్చునిటీ వచ్చింది.
అందుకనే మీ ఫ్రెండ్ కాబట్టి ఆయన.
అవును,
Okay, tell me one word about Dhanya garu.
Dhanya perfect actor అండి అసలు, అంటే చాలా డీటెయిలింగ్ ఎక్స్ప్రెషన్, అంటే చెప్పగానే బాగా డెడికేటెడ్ ఆర్టిస్ట్, బాగా ఓన్ చేసుకోవడం క్యారెక్టర్ని ఈజీగా తర్వాత పర్ఫామ్ చేయడం చాలా బాగా చేస్తారు.
Own చేసుకుంటారు.
మనం మనం చెప్పిన దానికంటే నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తారు, బాగా చేస్తారు బాగా.
సో డెడికేటెడ్. What about Misha?
Misha కూడా అంతే, తనకు తెలుగు రాదు బేసిక్గా, తెలుగు రాకపోయినా నేర్చుకుంది.
Okay.
భరతనాట్యం నాకు అవసరం మన సినిమాకి, తను within one month one month కూడా కాదు ఎక్కువ training one two weeks time ఇచ్చాను. ఆ టూ వీక్స్లోనే తను మళ్ళీ క్లాసికల్ డాన్స్ అది నేర్చుకుని తన స్టేజ్ మీద పర్ఫామ్ చేయాలని చెప్పాను, అది కూడా చేశారు. అంతా కూడా తను బాగా చేయడం జరిగింది. తను కూడా పాపం చాలా కష్టపడి చేశారు. ఇంకా చెప్పాలంటే డబ్బింగ్ కూడా తనతో చెప్పించేంత బాగా తెలుగు నేర్చుకున్నారు తను.
Oh, hard worker అని చెప్పొచ్చు అయితే ఆ, మరి సాగర్ గారి గురించి?
సాగర్ గారు ఇంక చెప్పక్కర్లే, ఆయన టైలర్ మేడ్ క్యారెక్టర్, ఆయనకి ఈజీ పోలీస్ క్యారెక్టర్. బట్ ఏంటంటే ఆర్కే నాయుడు షేడ్స్ దీంట్లో ఉండకూడదని మేము ముందే ఫిక్స్ అయ్యాం. సో ఆ టైప్ ఆఫ్ మన పర్ఫార్మెన్స్ వద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఆడియన్స్ అది చూసేశారు. సో ఇప్పుడు ఏంటి అని అంటే విక్రాంత్ అంటే ఏంటి, ఆల్రెడీ ఒక రియల్ పోలీస్ ఆఫీసర్ నుంచి ఇన్స్పైర్ అయ్యాం. సో ఆయన ఎలా ఉంటారు రియల్ లైఫ్లో, ఆయన ఎలా బిహేవ్ చేస్తారు, సో మనం ఏం తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలి, సినిమాటిక్ ఎలా చేయాలి, ఇవన్నీ ఆలోచించి దాని ప్రకారంగా ఆయన పర్ఫామ్ చేయడం జరిగింది. ఈరోజు మంచి అప్లాజ్ కూడా వచ్చింది ఆయన పర్ఫార్మెన్స్కి. ఆయన పర్ఫార్మెన్స్కే కాదు, మీరు ఇంకా సెర్చ్ చేస్తే మొత్తం ఎవరైతే ఆర్టిస్టులు మొత్తం సినిమాలో ఉన్నారు, ధన్యా బాలకృష్ణ, మిషా నారంగ్, తారక్ పొన్నప్ప, లక్ష్మీ గోపాల్ స్వామి, కళ్యాణి నటరాజన్, ఇంతమంది అంటే ఉమెన్తో పాటు అబ్బాయిలకు కూడా గిరిధర్ అని ఇంకొక ఆర్టిస్ట్ గిరిధర్ కూడా ఉన్నారు.
Very nice.
సో వీళ్ళందరికీ కూడా పాజిటివ్గానే వచ్చింది రిపోర్ట్ మొత్తం అందరికీ.
Nice.
అంటే అఫ్కోర్స్ వాళ్ళందరూ పాజిటివ్గా చేశారు, నేను హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఒక డైరెక్టర్గా నేను వాళ్ళతోటి అంత మంచి క్యారెక్టర్ డిజైన్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు బాగా పర్ఫార్మెన్స్ వచ్చిందని వాళ్ళు మెచ్చుకుంటున్నారంటే అది నాకు కూడా హ్యాపీగానే ఉంటుంది.
Exactly, credit goes to you only.
అదే అంటే వాళ్ళు చేశారు, చేయకుండా ఏమీ రకంగా కదా, వాళ్ళు కష్టపడ్డారు.
ఆ రైటింగ్, క్యారెక్టర్ డిజైన్ చేసింది మీరే కాబట్టి.
అంటే అది ఉంటుంది, వాళ్ళు పర్ఫామ్ చేసిన విధానానికి నేను ఎంత కావాలని తీసుకున్నానని ఒక హ్యాపీనెస్ అయితే నాలో ఉంటుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది. వాళ్ళు కూడా అంతే బాగా చేశారు, వాళ్ళు ఒక్కటి మొత్తం నేనే చేశానని కాదు, వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు.
నైస్.
నేను నాకు ఏది కావాలో అది కరెక్ట్గా అలా ఇచ్చారు, దానివల్ల ఈరోజు మంచి పేరు వచ్చింది వచ్చింది అవును,
అవుట్పుట్ అనేది మంచిగా వచ్చింది. వెరీ నైస్ రాఘవ్ గారు, thank you so much for coming. నిజంగా the hundred movie is going సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అండ్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కూడా మేము ఇలానే ఉండాలి అండ్ మంచి మంచి స్టోరీస్ మేము చూడాలి, which which should be an inspiring. ఇలానే ఇప్పుడైతే మీరు సోషల్ మెసేజ్ ఎలా ఇచ్చారో అలాంటి సోషల్ మెసేజెస్ ఉండాలని it's my opinion, because I love social messages కాబట్టి.
thank you
So keep going. Thank you so much for coming once again.
thank you thank you.
నమస్తే.